హే వ్యూవర్స్, ఈ అమ్మాయి చేయి చూపిస్తుంది, చేతికి ఏమైంది అని అనుకుంటున్నారా? ఏమీ కాలేదండి. నేనైతే ఒక wax powder ఉపయోగించి నా హ్యాండ్ మీద ఉన్న హెయిర్ అంతా అయితే రిమూవ్ చేసేసుకున్నాను. మనం బయట పార్లర్స్కి వెళ్తే అక్కడ ఈ వ్యాక్స్ అనేది చాలా కాస్ట్గా ఉంటుంది, అలానే కొంచెం పెయిన్ఫుల్గా కూడా ఉంటుంది. అందుకోసం నేను ఈ పౌడర్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. సో చాలా ఈజీగా మన హెయిర్ అయితే ఇంట్లోనే ఉండి రిమూవ్ అయితే చేసేసుకోవచ్చండి. దీని ప్రోడక్ట్ డీటెయిల్స్ మీకు కావాలంటే వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ అయితే తీసేసుకున్నాను. అందులో ఈ wax powder అయితే వేసేసి కొంచెం రోజ్ వాటర్ వేసుకుంటూ థిక్ పేస్ట్లా అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. తర్వాత చేతిని కూడా కొంచెం బాగా రోజ్ వాటర్ పెట్టి స్ప్రే చేసుకొని కాటన్తో అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక బ్రష్ సాయంతో ఈ పేస్ట్ మొత్తం నా హ్యాండ్కి అయితే అప్లై చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మీరు ఎవరు ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నా సో ఫస్ట్ అయితే టెస్ట్ అయితే చేసేసుకోండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇన్కేస్ ఏమన్నా పడకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది మీకు. సో నాకైతే బాగానే పడిందండి, అందుకని నేను డైరెక్ట్గా అయితే అప్లై చేసేసుకున్నాను. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం ఇట్లా డ్రై అయితే అయిపోయింది. చూసేసారా? ఇట్లా డ్రై అయిపోయిన తర్వాత నీట్గా ఒక క్లాత్ అయితే తీసుకొని తడుపుకొని ఆ ప్యాక్ అయితే మొత్తం అయితే రిమూవ్ చేసేసేయండి. సో ఇట్లా రిమూవ్ చేసేటప్పుడే మీకు అర్థమైపోతుంది, హెయిర్ అనేది మనకి ఆ క్లాత్కి అయితే వచ్చేస్తూ ఉంటుంది. మొత్తం అయితే నీట్గా తీసేసిన తర్వాత చూసారా హ్యాండ్ అయితే ఎంత బాగుందో. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసరికి ఫేషియల్ wax powder mountaineer వాళ్ళది, ఉబ్టాన్ అండ్ అలోవెరా జెల్ అయితే యూస్ చేసి అయితే చేశారండి. కొంచెం బ్లీచ్ కూడా ఉపయోగిస్తారు, ఎందుకంటే మనకు వేసుకున్నప్పుడే అర్థమవుతుంది, బ్లీచ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది.